Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ ఖర్జూరంతో స్వీట్ చూపిస్తున్నాను. ముందుగా ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని మనం ఇడ్లీ వేసుకునే ప్లేట్లో ఉసిరికాయ అలా అమర్చుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. వాటిలో గింజలు తీసేసేసుకొని ఓన్లీ పీసెస్ మాత్రమే, ముక్కలు మాత్రమే మిక్సీలో వేసుకోండి. అలాగే ఖర్జూరం కూడా గింజలు తీసేసి ఓన్లీ పీసెస్ మాత్రమే మిక్సీలో వేసుకోండి. ఈ రెండింటిని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్టుని ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఈ పేస్ట్ని ప్యాన్లో వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని కొంచెం లైట్గా తీగపాకం వచ్చేలాగా తిప్పుకుంటూ ఉండండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. డైలీ ఒక స్పూన్ పరగడుపున తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. హెయిర్కి, హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.